Praise the Lord. యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తమైన నామంలో మీకు శుభాలు వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, మనము కొన్ని దినాలుగా యేసుక్రీస్తు ప్రభువును కలిగి ఉన్న క్రైస్తవులమైన మనము బలహీనులము కాదు, బలమైన వారము. మనకు అనేక రకాలైన శక్తులు అందుబాటులో ఉన్నాయని, ఆ శక్తి పొందటానికి సాధనాలు కూడా మనకు అందుబాటులో ఉన్నాయని జ్ఞాపకం చేసుకుంటూ వచ్చాం. కొన్నింటినే జ్ఞాపకం చేసుకున్నాము. ఇంకా అనేకమైనవి మన గ్రహింపులోనికి లేని శక్తులు కూడా ఉండి ఉంటాయి. అయితే ఇప్పుడు మనం జ్ఞాపకం చేసుకున్న వాటిని ఒకసారి తిరిగి జ్ఞాపకం చేస్తాను. పరిశుద్ధాత్మ శక్తి, ప్రార్థనా శక్తి, సువార్త శక్తి, శిలువ శక్తి, రక్తము యొక్క శక్తి, విశ్వాసం అనే శక్తి, యేసు ప్రభు నామం అనే శక్తి, సహవాసము, దూతల సంరక్షణ, అదేవిధంగా పునరుద్ధాన శక్తి అనే వివిధ రకాలైన శక్తులను జ్ఞాపకం చేసుకున్నాం. ఈ రోజున మరొక అద్భుతమైన శక్తి జ్ఞాపకం చేసుకోపోతా ఉన్నాం. చూడండి, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక, మొదటి కొరింథీయుల పత్రిక మొదటి అధ్యాయము ఇరవై నాలుగవ వచనం. ఆయన యూదులకు ఆటంకంగాను అన్యజనులకు వెర్రితనముగాను ఉన్నాడు, కానీ యూదులకేమి గ్రీసు దేశస్థులకేమి పిలువబడిన వారికే క్రీస్తు దేవుని శక్తియు జ్ఞానమునై ఉన్నాడు. క్రీస్తు దేవుని శక్తియు జ్ఞానమునై ఉన్నాడు. మరొక అద్భుతమైన శక్తిని మనం చూస్తూ ఉన్నాం, అదే యేసు క్రీస్తు. ఇప్పటి వరకు మనం చెప్పిన రకరకాలైన శక్తులు ఉన్నాయి చూసారా? ఆ శక్తులన్నిటికీ ఆధారమైన యేసుక్రీస్తే మనకు ఒక అద్భుతమైన శక్తి. ఎప్పుడైతే మనం రక్షణ అనుభవంలోనికి వచ్చామో అప్పుడు యేసుక్రీస్తు ప్రభువే మనలోనికి వచ్చాడు. అద్భుతమైన ఆ శక్తిని కలిగిన యేసు ప్రభు వారిని కలిగి ఉన్న మనము ఎంతటి శక్తివంతులము. ఈ శక్తిని గురించి వర్ణించటానికి మన గ్రహింపు చాలదు. అందుకోసమే రెండవ కొరింథీయులకు రాసిన పత్రికలో తొమ్మిదవ అధ్యాయం పదిహేనవ వచనంలో పౌలు భక్తుడు అంటాడు, చెప్పశక్యమై కాని ఆయన వరం అంటే, కాబట్టి ఈ శక్తిని వర్ణించజాలలేము, కానీ అయినా కూడా క్లుప్తంగా కొన్ని మాటలను జ్ఞాపకం చేసుకోబోతా ఉన్నాం. ఆయన మనలో ఉంటే మనము ఎలాంటి శక్తివంతులుగా ఉంటామనేది మూడు నాలుగు వాక్యాలనే జ్ఞాపకం చేస్తాను. ఎందుకంటే మనందరికీ ఆ యేసు ప్రభు యొక్క శక్తి అందరము గ్రహించిన వాళ్ళమే. చూడండి, కొరింథీయులకు రాసిన పత్రికలోనే మొదటి అధ్యాయంలో ముప్పై ఒకటో వచనంలో ఆయన ద్వారా మనం పొందుకుంటే పొందుకునే అద్భుతమైన అనుభవాన్ని మనం చూస్తాం. ఆయన మనకి ఏమై ఉన్నాడు అనే విషయాన్ని ఇక్కడ తేటగా వ్రాయబడటం జరిగింది. చూడండి, ముప్పై ఒకటవ వచనం, అతిశయించువాడు ప్రభువునందే అతిశయింపవలెను అని వ్రాయబడి ఉన్నది నెరవేరునట్లు దేవుని మూలముగా ఆయన అంటే యేసుక్రీస్తు ప్రభు మనకు జ్ఞానము, నీతి, పరిశుద్ధత, విమోచన. కాబట్టి ఆయన ద్వారా మనకు జ్ఞానము లభ్యమవుతుంది. అట్లాగే ఆయన నీతే మన నీతి, అట్లాగే ఆయన పరిశుద్ధతయే మన పరిశుద్ధత, ఆయనే మనకు విమోచకుడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు యొక్క శక్తి ద్వారా ఆయనకు కలిగి ఉన్నవన్నీ కూడా మనవిగా చేయబడతాయి. చూడండి, మరొక వచనాన్ని మీ జ్ఞాపకంలోనికి తీసుకుని వస్తాను. కొలస్సీయులకు రాసిన పత్రిక, కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పద్దెనిమిది నుండి ఇరవయో వచనం వరకు, పద్దెనిమిది నుండి ఇరవై. సంఘము అను శరీరమునకు ఆయనే శిరస్సు, ఆయనే సంఘమనే శరీరానికి అంటే సంఘములో అంగముగా ఉన్న మనకందరికీ కూడా ఆయనే శిరస్సు. ఆయన అన్నిటిలో ప్రాముఖ్యం కలుగు నిమిత్తము ఆయన ఆది అయి ఉండి మృతులలో నుండి లేచుట వలన ఆది సంభూతుడాయను. ఆయన యందు సర్వ సంపూర్ణత నివసింపవలెననియు ఆయన శిలువ రక్తము చేత సంధి చేసి ఆయన ద్వారా సమస్తమును అనగా భూలోకమందున్నవైనను పరలోకమందు ఉన్నవైనను వాటిని అన్నిటినీ ఆయన ద్వారా తనతో సమాధానపరచుకొనవలెనని తండ్రి అభీష్టమాయను. కాబట్టి పరలోకములో ఉన్నవి, భూలోకములో ఉన్నవి సమస్తము కూడా మనకు అందుబాటులోనికి రావడానికి కారణము యేసుక్రీస్తు ప్రభువే. ఆ యేసుక్రీస్తు ప్రభువు ద్వారా వాటిని మనకు సమకూర్చాలనేది దేవుని యొక్క ఉద్దేశము, ప్రణాళిక. అట్లాగే చూడండి, ఈ కొలస్సీయులకు రాసిన పత్రికలోనే మరొక వచనం చూపిస్తాను చూడండి. మూడో రెండవ అధ్యాయం మూడవ వచనం, బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు ఆయన యందే గుప్తమై ఉన్నవి. యేసుక్రీస్తు ప్రభువును కలిగి ఉన్న మనకు అవసరమైన బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు మనకు ఆయన ద్వారా లభ్యమవుతాయి. అది ఆయన ద్వారా మనము పొందుకునే మరొక శక్తి. అట్లాగే చూడండి, మరొక విషయాన్ని మీ గమనంలోనికి తీసుకువస్తాను. రెండవ తిమోతి పత్రిక, తిమోతికి రాసిన రెండవ పత్రిక నాలుగవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం. ప్రభువు ప్రతి దుష్కార్యము నుండి నన్ను తప్పించి తన పరలోక రాజ్యమునకు చేరునట్లు నన్ను రక్షించును. యుగ యుగములకు ఆయనకు మహిమ కలుగునుగాక. ఈ వచనాన్ని గమనించినట్లయితే మనము ఈ లోక జీవిత యాత్ర ప్రారంభించిన దగ్గర నుండి, రక్షింపబడిన అనుభవంలోనికి వచ్చిన దగ్గర నుండి ఆయనే దేవుడే, యేసుక్రీస్తు ప్రభువే మనలను సమస్తమైన దుష్కార్యాల నుండి తప్పించగలిగి అంత శక్తిమంతుడు. ఆ శక్తి మనకు అందుబాటులో ఉంది. తప్పించి పరలోకములోకి తీసుకుని వెళ్ళే వరకు ఆయన మనకు తోడుగా ఉంటాడు. అయితే ఇప్పుడు జ్ఞాపకం చేస్తూ ఉన్న ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, ఆ యేసుక్రీస్తు ప్రభువే మనకు శక్తిగా ఉన్నాడు. క్లుప్తంగా ఆ శక్తి యేసుక్రీస్తు ప్రభు అనే శక్తి ద్వారానే దేవునికి దూరస్థులమైన మనము ఆయనకు సమీపస్థులమయ్యాము, రక్షణలోనికి వచ్చాము. రక్షణ ద్వారా యేసుక్రీస్తు ప్రభువు యొక్క శరీరమైన సంఘములో అంతర్భాగములయ్యాము. ఆ యేసుక్రీస్తు ప్రభు యొక్క శక్తి ద్వారానే ఇంతకు పూర్వం మనము తెలుసుకున్న అన్ని శక్తులను పొందుకున్నాము. ఆ యేసుక్రీస్తు ప్రభు ద్వారానే మనము ఒకే ఒకానొక సమయంలో మధ్య ఆకాశంలో ఎత్తబడే వాళ్ళంగా ఉండటం జరుగుతుంది. ఆ యేసుక్రీస్తు ప్రభు ద్వారానే మధ్య ఆకాశంలో మనము బహుమానాలు పొందే వాళ్ళంగా ఉంటాము. ఆ యేసుక్రీస్తు ప్రభు వారి ద్వారానే మనము వెయ్యేండ్ల పరిపాలనలో యాజకులుగా ఏలుబడి చేసే వాళ్ళంగా ఉండటం జరుగుతుంది. ఆ యేసుక్రీస్తు ప్రభు ద్వారానే మనము నిత్యత్వములో ఆయనతో పాటు ఉండేవాళ్ళంగా ఉండటం జరుగుతుంది. అంటే రక్షణకు పూర్వము కూడా ఆయనను మనల్ని కనిపెట్టున్నాడు. రక్షింపబడిన తర్వాత అంటే ఆయన విడువడు, ఎడబాయడు. అయితే రక్షణకు పూర్వము కనిపెట్టి ఉన్న అనుభవంలో ఉన్నప్పుడు ఆయన రక్షించుకున్నాడు చూడండి. అదేవిధంగా ఒకవేళ ప్రియ సహోదరుడా సహోదరి, ఇప్పటికీ కూడా నీకు రక్షణ అనుభవం అనేది లేకపోయినట్లయితే వాక్యం సెలవిస్తూ ఉంది, ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం. నిన్ను రక్షించటం కోసం యేసుక్రీస్తు ప్రభు కల్వరి శిలువలో క్రయాన్ని చెల్లించేశాడు. అందులో నీవు భాగస్థుడవు.
కేవలం విశ్వసిస్తే చాలు. నా కొరకే యేసుక్రీస్తు ప్రభువు ఈ లోకంలోనికి వచ్చాడు. నా పాపముల నిమిత్తము కల్వరి శిలువలో మరణించాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచాడు. ఆ సత్యాన్ని మనము పశ్చాత్తాపపడి మారు మనసు పొంది పశ్చాత్తాపపడి ఆ సత్యాన్ని, సువార్తను విశ్వసించడం ద్వారా రక్షణలోనికి వస్తాము. ఆ రక్షణ ద్వారా మనము ఈ ఆశీర్వాదాలన్నింటికీ వారసులమవుతాము. రక్షణలోనికి వచ్చాము అంటే యేసు ప్రభువు ఇక ఎల్లప్పుడూ మనకు తోడుగా ఉంటాడు. ఆ విధమైన అనుభవంలో మనమందరం ఉన్నట్లుగా దేవుడు సహాయం చేయను గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, అద్భుతమైన శక్తిని మీరు జ్ఞాపకం చేస్తూ వచ్చారు. యేసుక్రీస్తు ప్రభువా, మీరే మాకు శక్తి తండ్రి. అంత శక్తివంతులుగా మమ్మల్ని చేసినందుకై స్తోత్రాలు, వందనాలు. అయితే ఈ శక్తులన్నింటి ద్వారా మేము మీ వలె జీవించడానికి సహాయం చేయమని వేడుకుంటా ఉన్నాం. చేరువచ్చిన ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించమని యేసు ప్రభు వారి నామంలో వేడుకొంచున్నాం తండ్రి. Amen. Praise the Lord. God bless you.